హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉండాలి కదండి, ఫ్రాన్స్ ఫ్రై అండి. అది కూడా గోంగూర కాంబినేషన్లో అద్దరిపోద్ది అంటే టేస్ట్ మాత్రం. సో ఏం లేదండి, ముందుగా మనం ఫ్రాన్స్ ఫ్రై చేసుకోవడానికి ఫస్ట్ కావాల్సింది ఫ్రాన్స్ అండి. సో ఎక్కడ ఫ్రెష్గా కనిపిస్తే అక్కడికి వెళ్ళి తీసేసుకోవడం అనమాట. ఇక్కడ అయితే మాత్రం చౌటుప్పల్లో చక్కగా చేసేసి ఇస్తున్నారు. మనం తీసుకొచ్చుకొని వాళ్ళు ఎంత క్లీన్ చేసినా మనం నీట్గా మళ్ళీ కడుక్కోవాలి కాబట్టి సో తీసుకొచ్చేసుకున్న తర్వాత ముందుగా ఒకటికి నాలుగు సార్లు వాష్ చేసేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఈ లోపు మనకి ఎంత ఎక్కువైనా వేసుకోవచ్చండి గోంగూర, మన ఇష్టము. ఆకుకూర కాబట్టి ఎంత ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. సో గోంగూర ఒక కట్ట లేక హాఫ్ కట్ట తీసుకొని నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీడిపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి తినగలిగితే. సో ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని వాటిని తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. మనకి అసలు స్మెల్ అలాంటివి ఏమీ రావన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇవి వేగిన తర్వాత జీడిపప్పు తీసి పక్కన పెట్టేసుకొని తర్వాత ఫ్రాన్స్ ఉంది కదండి కలిపి పెట్టుకుంది, దాన్ని మనము కొన్ని కొన్నిగా వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. మరి అన్నీ కాకపోయినా సరే కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకుంటే కొంచెం బాగా వేగుతాయండి. చూసారు కదా, ఇవి వేగిన తర్వాత మనము వేపుడులోకి వేసుకుంటే కనుక ఆ టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుందండి. పచ్చివి అలా డైరెక్ట్గా వేసుకున్నాం కాకుండా సో మనం వేయించుకున్న ఆ నూనెలోనే ఒక నాలుగు యాలకులు రెండు లవంగాలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఒక ఆనియన్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని అది కొంచెం వేగాలండి ఆనియన్ అనేది. వేగిన తర్వాత పచ్చిమిర్చి అండి ఒక త్రీ are four cut చేసుకొని వేసుకొని ఇవి కొంచెం బాగా వేగాలండి, ఫ్రై కదా. సో ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు లేక రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకొని వేయించుకొని తర్వాత మనము కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి గోంగూర, దాన్ని వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. గోంగూర బాగా మగ్గేలా వేయించుకోవాలండి. సో ఇది మగ్గడం కోసం అనేసి కాసేపు మూత పెట్టేసుకొని మగ్గించుకొని తర్వాత తీసేసి కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి కలిపేసుకొని తర్వాత మనం వేయించుకున్న ఫ్రాన్స్ అను ఇంకా జీడిపప్పు ఉన్నాయి కదండి, సో అవి కూడా ఈ వేగుతున్న గోంగూరలో వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. అది టిఫిన్స్లోకైనా కూడాను బాగుంటుంది అనమాట. తర్వాత మనము కొంచెం ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. మనకి కారం కూడాను ఫ్రైలోకైనా దేనికైనా సరే నాన్ వెజ్లోకి మాత్రం కొంచెం స్పైసీ అనేది ఎక్కువ ఉంటే బాగుంటుందండి టేస్ట్. అందుకని కారం రెండు లేదా మూడు స్పూన్లు కొంచెం ఎక్కువ వేసుకొని ఒకసారి అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. సో ఫైనల్గా వచ్చేసరికి కొద్దిగా కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే సో గోంగూర ఫ్రాన్స్ ఫ్రై రెడీ అండి. టేస్ట్ మాత్రం సూపర్ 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 ఉందండి. మనకి నాన్ వెజ్ తింటున్న ఫీలింగ్ అయితే రాదండి, ఒక మంచి స్టార్టర్ తిన్న ఫీలింగ్ వస్తుంది. సో ఇది రైస్లోకైనా సరే టిఫిన్స్లోకైనా సరే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ మాత్రం. సో ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. Thanks for watching.